రైతు నాయకులు, స్వాతంత్ర సమరయోధుడు, ప్రముఖ పార్లమెంటేరియన్ ఆచార్య ఎన్జీ రంగా నూట ఇరవై ఆరవ జన్మదినోత్సవాన్ని నంది రైతు సమైక్య కార్యాలయం నంద్యాలలో ఘనంగా నిర్వహించారు. మాతృభాష పరిరక్షణ సమితి నంది రైతు సమైక్య ఆధ్వర్యంలో శుక్రవారం రైతు సమైక్య అధ్యక్షులు రామసుబ్బారెడ్డి నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి విశ్రాంత శాస్త్రవేత్త కాదర్బాద్ రవీంద్రనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆచార్య ఎన్జీ రంగా చిత్రపటానికి పూలమాల వేసి సమైక్య సభ్యులు ఘనంగా నివాళులు అర్పించారు.
అనంతరం డాక్టర్ రవీంద్రనాథ్ రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ కార్మికులు, రైతాంగ సమస్యలపై ఆచార్య ఎన్జీ రంగా నిరంతరం పోరాడారని, ఆరుసార్లు పార్లమెంటు సభ్యునిగా ఎంపికై చరిత్ర సృష్టించి ప్రజాభిమానం పొందారని తెలిపారు. ఎన్జీ రంగా సేవలకు గుర్తింపుగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి ఎన్జీ రంగా పేరు పెట్టడం జరిగిందన్నారు. రైతు కార్మికుల పక్షాన ఎన్జీ రంగా జమీన్ రైతు ఉద్యమాలు నడిపారని, ఐక్యరాజ్య సమితిలో రైతు సమస్యలపై ప్రసంగించారని తెలిపారు. భారతదేశం వ్యవసాయక దేశమని, రైతు సంక్షేమంతోనే దేశ ప్రగతి సాధ్యమన్నారు. నేటి తరం నాయకులు ఎన్జీ రంగ బాటలో పయనించాల్సిన అవసరం ఉందన్నారు. రెండు దశాబ్దాలుగా నంది రైతు సమైక్యకు విస్తృతంగా సేవలు అందించి రైతు సంక్షేమానికి కృషి చేసిన సమైక్య మాజీ అధ్యక్షులు ఉమామహేశ్వరరెడ్డిని కార్యక్రమంలో రైతులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సమైక్య కార్యదర్శి మధుసూదన్ రెడ్డి, కోఆర్డినేటర్ ఓబులపతి, రైతు నాయకులు తూము శివారెడ్డి, మాధవస్వామి, హరినాథ్ రెడ్డి, గంగాధర రెడ్డి, మాతృభాష పరిరక్షణ సమితి కార్యదర్శి అన్యం శ్రీనివాసరెడ్డి, సాహిత్య సంఘాల నిర్వాహకులు డాక్టర్ కిషోర్ కుమార్, రచయిత రామకృష్ణారెడ్డి, మురళీకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. రైతు శ్రేయస్సును కాంక్షిస్తూ కవులు కొప్పుల ప్రసాద్, మహమ్మద్ రఫీ వినిపించిన కవితలు అందరినీ అలరించాయి.
ఎన్జీ రంగా నూట ఇరవై ఐదు దినోత్సవం ఈరోజు ఆయన జయంతిని నంది రైతు సమాఖ్య తరఫున ప్రతి సంవత్సరం గత ఇరవై సంవత్సరాలుగా జరుపుతున్నాము. రంగా చాలా గొప్ప వ్యక్తి. రంగా వచ్చి ఆదర్శ రైతు. ఆయన రైతుల గురించి ఆరు నిమిషాలు పార్లమెంట్లో పాటు ప్రధాని నెహ్రూతోనే రైతు సిద్ధాంతాలకు అనుకూలంగా లేనప్పుడు రిజైన్ కూడా చేశారు. ఆయన యొక్క కృషిని గుర్తించి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆయనకు ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంగా పేరు పెట్టడం జరిగింది. ఆయన ఆదర్శాలని వచ్చి ఇప్పుడు వ్యవసాయ రంగంలో చాలామంది కృషి చేస్తున్నారు. ఆయన వచ్చి ఇతర దేశాలకు కూడా వెళ్ళి యుఎన్ఓకు నెహ్రూ గారు పంపితే అక్కడ పోయి మన గళం వినిపించారు. తర్వాత నెహ్రూతో విభజించి కృషిక్ లోక్ పార్టీ కూడా పెట్టారు. ఆయన మన నంద్యాలకు కూడా వచ్చి మా తండ్రి గారిని కూడా కలిసేవారు. స్వాతంత్ర సమరయోధులు ఆయన. రైతుల కొరకు వచ్చి అహర్నిశలు పాటుపడ్డారు. ఆయన విగ్రహాలు చూస్తే మనం సర్కారు జిల్లాలో అయినా ఎక్కడ చూసినా ఆయన విగ్రహాలు ఉంటాయి. అటువంటి గొప్ప నాయకుని జయంతి జరుపుకొని రైతులు కూడా ఆయన అడుగుబాటల్లో ఉండి ప్రస్తుత ప్రభుత్వము కూడా రైతుకు లాభసాటి ధర ఇవ్వాలి. ఇప్పుడు కనీసం గిట్టుబాటు ధర కూడా ఇవ్వడం లేదు. ఆయన లాభసాటి ధర కొరకే చాలా కాలం కృషి చేశారు. వారి ఆత్మ శాంతించాలని కోరుతున్నాను.
నంది రైతు సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు పెద్దల రవీంద్ర గారి సారి సారథ్యంలో ఎన్జి రంగా గారి నూట ఇరవై ఐదు ఇరవై ఐదవ జయంతి సందర్భంగా నంది రైతు సమాఖ్య ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి సేవలకు గుర్తింపుగా ఇంతకాలం వ్యవసాయ రంగానికి సేవ చేసే వ్యక్తుల్లో ప్రముఖ వ్యక్తిగా ఆయనను కొనియాడుతూ మిగతా రంగాల్లో కాకుండా వ్యవసాయ రంగంలో రాణించడం కానీ దాన్ని సేవ చేయడం అనేది చాలా అనితర సాధ్యమైన విషయంగా అందరికీ అందరికీ తెలిసే విషయమే. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నంది రైతు సమాఖ్య మా గ్రామ ఈ పట్టణానికి సంబంధించిన ప్రముఖులంతా ఈ మాతృ భాషా పరిరక్షణ సమితి వారు నందిని సమాఖ్య సంబంధించిన మా మిత్రులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మా బాధ్యతగా చేస్తూ వారికి ఎన్జి రంగా గారికి నివాళులు అర్పిస్తూ ఈ ఈ కార్యక్రమం బాగా జరుపుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
రంగాజీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి రంగా గారు గొప్ప రైతు, జాతీయ రైతు నాయకులు. మరి వీరు మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా రైతుల యొక్క సమస్యలపైన, కార్మికుల యొక్క సమస్యలపైన అనేక సభలలో ప్రసంగించేవారు. ముఖ్యంగా మన దేశం తరఫున మన దేశ ప్రభుత్వం వారు, భారత ప్రభుత్వం వారు ఐక్యరాజ్య సమితిలో ఒక ప్రతినిధిగా మన వ్యవసాయ రంగం తరఫున వెళ్ళి అనేక సమస్యలపైన మాట్లాడినటువంటి తెలుగు జాతీయ తెలుగు నాయకుడు.
ఈరోజు నంది రైతు సమాఖ్య తరఫున ఎన్జి రంగా గారి నూట ఇరవై జన్మ నూట ఇరవై ఐదవ జన్మ దిన సభ జరుపుకుంటున్నాము. రంగా గారు మంచి పార్లమెంటేరియన్, తర్వాత రైతు ఉద్యమ నాయకుడు, తర్వాత ఫ్రీడమ్ ఫైటర్ కూడా. దాదాపు పంతొమ్మిది వందల ముప్పై నుంచి తొంభై వరకు రంగా గారు కొద్ది సంవత్సరాలు తప్ప మిగతా సంవత్సరాలు అంతా కూడా పార్లమెంట్లో ఉన్నారు. దీనికి గుర్తుగా వారికి గిన్నీస్ బుక్ రికార్డులో గిన్నీస్ బుక్ రికార్డు జరిగింది అన్నమాట. ఎన్జి రంగా గారి కాంస్య విగ్రహాలు చాలా చోట్ల పెట్టారు, పార్లమెంట్లో కూడా పెట్టారన్నమాట.
ఈరోజు ఆచార్య ఎన్జి రంగా గారి జయంతిని మాతృభాష పరిరక్షణ సమితి నంది రైతు సమాఖ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాం.
ఇరవై ఐదు సంవత్సరాలుగా నంద్యాలలో నంది రైతు సమాఖ్య రైతులకు చక్కటి మార్గదర్శకత్వం వహిస్తూ డాక్టర్ రవీంద్రనాథ్ నేతృత్వంలో కొనసాగుతూ ఉంది. మరి ఈ సమాఖ్య ప్రతి ఏటా ఆచార్య ఎన్జీ రంగా గారి జయంతిని నిర్వహించుకోవడం జరుగుతుంది. అట్లాగే చరణ్ సింగ్ గారి జయంతిని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రైతే దేశానికి వెన్నెముక అనే నాడు నానుడిని నిజం చేస్తూ ముందుకెళ్ళినటువంటి వ్యక్తి ఆచార్య ఎన్జీ రంగా. ఈయన గుంటూరు జిల్లాలో జన్మించినాడు. తర్వాత ఉన్నత విద్యను ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో అభ్యసించినాడు. తర్వాత ఎకనామిక్స్ ప్రొఫెసర్గా చెన్నైలో స్థిరపడాలన్నటువంటి భావన ఉండేది. ఆ విధంగా పనిచేయడం కూడా జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో మహాత్మా గాంధీ గారి పిలుపునందుకొని ఈయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. అయితే రైతాంగ సమస్యలను ఆయువు పట్టుగా ఉన్నటువంటి దేశానికి రైతాంగం అనేది ముఖ్యమైనటువంటి భావంతో రైతు ఉద్యమ నాయకుడిగా స్థిరపడడం జరిగింది. మహాత్మా గాంధీ గారితో అనేక మంది ఉద్దండులతో ఆనాటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ తదితరులతో కలిసి స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం జరిగింది.
ఆచార్య ఎన్జీ రంగా నూట ఇరవై ఐదవ జయంతిని ఆనవాయితీగా నంది రైతు సమాఖ్య మాతృభాష పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించు నిర్వహించుతూ కొనసాగుతుంది సార్. ముఖ్యంగా ఆచార్య ఎన్జీ రంగా గారు ప్రపంచ రైతాంగ ఉద్యమ ఉద్యమ నేతగా ఉన్నారు. మరి వచ్చేసి స్వాతంత్ర సమర యోధులు, పద్మ విభూషణ్ బిరుదాంకితులు. కానీ ముఖ్యంగా ఈయన సేవంతా రైతాంగం మీదే ఎక్కువ పాటుపడి రైతులకు చా ఎన్నో విధాలుగా ఈయన సేవ చేస్తూ వచ్చారు.